బేలర్కి దారం పెట్టుకునే పద్ధతి. సో దారం ముందుగా ఈ ఈ హోల్లో నుంచి కిందికి లాగి ఈ హోల్లో నుంచి తీసుకోవాలి, ఈ హోల్లో పెట్టుకోవాలి. ఈ రెండు స్ప్రింగ్లు కిందికి లాగి ఈ దారాన్ని బయటికి లాక్కోవాలి. ఈ రెండు స్ప్రింగ్ లాక్కొని మొదటి బేరింగ్కి, తర్వాత రెండో బేరింగ్కి, రెండో బేరింగ్ నుంచి లోపల ఇంకో బేరింగ్ ఉంటుంది సార్. ఈ మూడో బేరింగ్ మీదుగా ఇందులో నుంచి ఒక ఒకటి, తర్వాత రెండో హోల్, దీని నుంచి మళ్ళీ స్కేల్కి ఒక బేరింగ్ ఉండిద్ది. ఆ బేరింగ్లో నుంచి ఈ టిన్ బ్రాకెట్లో నుంచి మధ్యలో తీసేయాలి. సో ఇలా లాగి వదిలేయగానే పూర్తిగా దీన్ని ఇలా వదిలేయకుండా ఎంతవరకు అయితే ఎక్కువ ఉంటుందో అంతవరకు బ్లేడ్తో కట్ చేసుకోవాలి. ఈ మొదటి బేరింగ్ దగ్గర నుంచి దారాన్ని కొంతవరకు లాగి ఈ పుల్లి నుంచి మధ్యలో మధ్యలో తీసుకొని ఇలా గడియారం ముళ్ళు ఎటువైపు అయితే తిరిగిద్దో ఆ విధంగా వేసుకోవాలి.